రైతులకు ప్రభుత్వం నిరంతరం అండగా ఉంటుందన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులకు 80% సబ్సిడీతో వ్యవసాయ యంత్ర పరికరాలను అందజేశారు. రైతులు పంటలు అమ్ముకోవడానికి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా హాయ్ అని పెడితే చాలు, అన్ని వారి దగ్గరికే వస్తాయని చెప్పారు.
టోకెన్ సిస్టమ్ పెట్టి జాగ్రత్తగా వాళ్ళని లైన్లో 10 మంది 10 మంది చుట్టూ వెళ్తే ఇబ్బంది ఉండదు. పోయినసారి గందరగోళం 300 మంది వచ్చేసారు లోపలికి. అది జరగనివ్వకండి ఈసారి, పర్ఫెక్ట్గా చేయండి. గ్రామ సచివాలయంలో పబ్లిష్ చేసామా?
గ్రామ అంతే అంతే, ఎలిజిబిలిటీ లిస్ట్ ఇచ్చాము సార్, అంతే.
అదే అంటున్నాను, పబ్లిష్ చేసాం కదా
అవునండి, పబ్లిష్ చేసాము, పెట్టాము సార్. అలాంటిది ఇది కూడా ఉంటే ఎలిజిబుల్ అని.
అనేది మనం లిస్ట్ పబ్లిష్ చేసినాక మరి
అవును సార్, కరెక్టే సార్. ఇప్పుడు నాకు రాలేదని వస్తారు సార్ కస్టమర్.
కాజ్ ఏంటనేది మీరు
మనం చెప్పడం కోసం సార్, అతను ఇండివిజువల్గానే చెప్పగలం కానీ ఇదైతే మొత్తం లిస్ట్ వస్తుంది కదా అని.
కాజ్ ఫర్ బీయింగ్ ఇన్ఎలిజిబుల్ అనేది తెలియాలి మీకు.
ఎస్ సార్, అవును,
Not ineligibility list, what are the reasons for being ineligible అది మనం ఎస్టాబ్లిష్ చేయాలి.
అవునండి, అవునండి, Yes sir,
అదే ఎస్టాబ్లిష్ చేయాలి.
అదే, అవును అవును అవును.
రూపాయి లేదు, ఎట్లా ఆ మార్పు తీసుకురావాలి. మరొకసారి దాన్ని మనం పెంచాలి. రైతు సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికార యంత్రాంగం మీకు చాలా వివరణంగా మీ సంక్షేమం కోసం మీకు భరోసా ఇచ్చే విధంగా కొత్తగా వచ్చిన మన నాగేశ్వరరావు గారు, జేడీ అగ్రికల్చర్ గారు, అదేవిధంగా మార్కెటింగ్ జేడీ గారు శ్రీనివాస్ గారు, గతంలో మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా మందికి చక్కటి సేవలు అందించిన రాజ్ కుమార్ గారు మళ్ళీ తిరిగి రావడం నిజంగా సంతోషకరం. రాబోయే రోజుల్లో కూడా ఒక సమన్వయంతో, ఎందుకంటే నేను చూశాను రైతు పడే కష్టాలు, అధికార యంత్రాంగం రైతు గురించి ఒక గౌరవంగా రైతు పడుతున్న ఆవేదన గురించి మనకి పూర్తి అవగాహన లేకపోతే చాలా మెకానికల్గా మొక్కుబడిగా చేసుకుంటూ వెళ్తాం కార్యక్రమాలు. శ్రీనివాస్ గారు ఇప్పుడే ప్రస్తావించారు, గ్రామాల్లో రైతాంగానికి అందించాల్సిన సమాచారం చాలా వరకు ఒక్కోసారి లోపిస్తుంది. ప్రభుత్వం మనం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక యంత్రాలు సబ్సిడీ రూపంలో ఇవ్వడం కానివ్వండి, విత్తనాల గురించి ఇప్పుడు మన అగ్రికల్చర్ జేడీ గారు చెప్పినట్టు, కొత్త ఆలోచన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్పినట్టు కొత్త ఆలోచనలతోటి ప్రభుత్వం మనం మార్పు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు అది క్షేత్రస్థాయిలో మేము మీకు సమాచారం అందించలేకపోతే కార్యక్రమమే విఫలమవుతుంది. కాబట్టి ముందుగా నేను ప్రస్తావించాల్సింది 3-4 అంశాలు. ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో రాజకీయంగా రైతాంగాన్ని వాడుకుంటారో వారి గురించి కూడా మీరు అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో ఒక్క బస్తా కూడా మనకి ధాన్యం కొనుగోలు చేయలేదు మన నియోజకవర్గంలో. ఒక్క బస్తా ఖరీఫ్లో కానీ రబీలో కానీ మన ప్రాంతంలో కష్టపడి పండించిన రైతాంగం దగ్గర ఒక్క బస్తా కూడా వాళ్ళు ధాన్యం సేకరించలేదు. మీకు ఎప్పుడు ఆందోళన వస్తుంది? వాతావరణంలో మార్పు వచ్చినప్పుడు, మబ్బులు రాగానే కష్టపడి పండించిన ధాన్యం తడిసిపోతే మాకు ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి అనే తపనతోటి పాపం మీరు ఆవేదనతోటి ఎదురు చూస్తూ ఉంటారు మా దగ్గర నుంచి ఆ స్పందన కోసం. ఆ మార్పు రావాలనే దాదాపు 3-4 నెలల నుంచి మేము కసరత్తు చేసి ప్రతి రైతు దగ్గర ఆ సమాచారం సేకరించుకుని భారతదేశంలో మొట్టమొదటిసారి ఎవరు చేయని విధంగా ధాన్యం కొనుగోలు చేశాం. 12,800 కోట్ల రూపాయలు మన కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారి నాయకత్వంలో ఒక అద్భుతమైన కార్యక్రమం చేశాం. తెనాలి నియోజకవర్గంలో దాదాపు 80 కోట్ల రూపాయలు ధాన్యం మనం కొనుగోలు చేశాం. ఇది గతంలో ఎప్పుడు లేదు. 289 మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేశాం. కొనుగోలు చేయడమే కాదు, మీ ఖాతాల్లోకి 48 గంటలు అన్నాం కానీ 24 గంటల్లోనే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేశాం. ఒక్క రబీలోనే అనుకున్న దానికన్నా ఎక్కువ కొనుగోలు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఒరిజినల్ గా మేము అనుకుంది 14 లక్షల మెట్రిక్ టన్నులు కొందాం అనుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. కానీ వర్షాల కారణంగా చాలా జిల్లాల్లో రైతాంగం ఇబ్బంది పడుతున్నారని ముఖ్యమంత్రి గారు ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి గింజ కొనేటట్టు ధైర్యం నింపుదామంటే మరొక 6 లక్షల మెట్రిక్ టన్నులు జిల్లాల్లో పర్యటించి ప్రత్యేకంగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో ధాన్యం సేకరించడం జరిగింది. ఆ డబ్బు వరకు మాత్రం నేను మొన్ననే మనం మీరు చూస్తుంటారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి 693 కోట్ల రూపాయలు రైతులకి అందించాల్సిన బకాయిలు ఉన్న డబ్బుని మనం మొత్తం ట్రాన్స్ఫర్ చేసాం. ఈ రోజు ఏ రైతు కూడా రూపాయి బకాయి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా లేకుండా రైతుకు ఆ భరోసా కల్పించినట్టు చేసాం. గతంలో వాళ్ళు చేసింది కూడా మేము అర్థం చేసుకోవాలి. గత సంవత్సరం రబీలో 1674 కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వాళ్ళ ప్రభుత్వం మారినప్పుడు వెళ్ళిపోయారు. వాళ్ళు రైతాంగానికి ఎప్పుడు కూడా వాళ్ళు ఎదురు చూసేదంటే కుటుంబాన్ని జాగ్రత్తగా పెంచుకోవాలి, బిడ్డలు చదివించుకోవాలి, సకాలంలో మీకు విత్తనాలు రావాలి, ఫర్టిలైజర్ రావాలి, ఇక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని అవమానపరచకూడదు, గౌరవించాలి, అంతవరకే మీరు చూస్తారు. అది కనీస బాధ్యత మాది. నేను మీకు మాటిస్తున్నాను, ఎక్కడ ఏ విధంగా ఆలోచించి ఒకే ప్రాంతంలో మనం ఈ కొనుగోలు విషయంలో లేదా డిస్ట్రిబ్యూషన్ విషయంలో జరగాలని మన ఇంత అద్భుతమైన మార్కెట్ యార్డు గతంలో పాపం పెద్దలు ఆ రోజుల్లో ఎంతోమంది దాతలు నిలబడి మనకి ఇంత భూమి ఇచ్చారు మనకి, దాన్ని గౌరవించుకుంటూ ఈ ప్రాంగణంలో కేవలం రైతుల కోసమే కార్యక్రమాలు జరగాలి.